Welcome to MV NEWS. Shri Valli Devasena సమేత సుబ్రహ్మణ్య స్వామి దేవాలయం నందు సుబ్రహ్మణ్య స్వామి షష్ఠి మహోత్సవాలు ఘనంగా ప్రారంభమయ్యాయి. వివరాల్లోకి వెళ్తే, అనకాపల్లి జిల్లా నర్సీపట్నం నియోజకవర్గం నర్సీపట్నం మున్సిపాలిటీ బలిఘట్టం బైపాస్ రోడ్లో ఉన్న శ్రీ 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 వల్లి దేవసేన సమేత శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి దేవాలయం నందు సుబ్రహ్మణ్య స్వామి షష్ఠి మహోత్సవాలు ఘనంగా ప్రారంభించారు. ఈ సందర్భంగా విఘ్నేశ్వర పూజ, పూర్ణవచనం నిర్వహించారు. శ్రీ సుబ్రహ్మణ్య స్వామి వారికి 60 లీటర్ల పాలతో క్షీరాభిషేకం ఘనంగా నిర్వహించారు. ఉదయం 10 గంటలకు భక్తులతో సామూహిక పూజలు నిర్వహించారు. రాహుకేతు సర్ప దోషాలకు, శీఘ్ర వివాహ ప్రాప్తిరస్తుకు, సంతాన ప్రాప్తి, సర్వకార్య సిద్ధి కొరకు రాహుకేతుల పూజలు కూడా నిర్వహించడం జరిగింది. ఉదయం 11 గంటలకు శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి హోమం ఘనంగా నిర్వహించారు. 3 రోజుల పాటు ఈ కార్యక్రమాలు నిర్వహించడం జరుగుతుందని ఆలయ కమిటీ పూజారి శేఖర్ స్వామి, మణికంఠ స్వామి తెలియజేశారు. ఇటువంటి మరిన్ని కార్యక్రమాలు చూడటానికి ఈ న్యూస్ ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేసి షేర్ చేయండి. Please subscribe to MV News.
సదాశివాయ శ్రీమన్మహాదేవాయ నమః. నమో అస్తు సర్పేభ్యో ఏ సర్పేభ్యో నమః. నమో అస్తు సర్పేభ్యో ఏ
మా దండం పెట్టుకుని కొబ్బరికాయ చేతిలో పెట్టి దండం పెట్టుకుని కూర్చోండి, అలా కూర్చో.
శివాయ శ్రీమన్మహాదేవాయ నమః.
హరోం హర, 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 హరోం హర.
హరోం హర, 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 హరోం హర.
శ్రీ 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 వల్లి దేవసేన సమేత సుబ్రహ్మణ్య స్వామి దేవాలయం బలిఘట్టం బైపాస్లో నర్సీపట్నంలో వేయించేసి ఉన్న సుబ్రహ్మణ్య స్వామి దేవాలయం నందు ఈరోజు అనగా 5/12/2024 గురువారం ఉదయం 7 గంటలకి స్వామివారికి ఇక్కడ విఘ్నేశ్వర పూజ, పుణ్యాహవచనం, అలాగే స్వామివారికి 60 లీటర్లు పాలతో స్వామి క్షీరాభిషేకం జరిగింది. అలాగే ఇప్పుడు 10 గంటలకి రాహుకేతు పూజ కార్యక్రమం జరుగుతుంది. అలాగే సుబ్రహ్మణ్య స్వామి హోమం జరుగుతుంది.